హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్న రాత్రి హవి 11:30 వరకు ఆడి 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 పడుకో అన్నా పడుకోలేదు. ఇంకా అలాగే పడుకొని ఇంకా 11:30కి పడుకొని ఈరోజు ఎన్నింటికి నిద్ర లేచాడు తెలుసా? 9 o'clockకి నిద్ర లేచాడు. పైగా బయట ఫుల్ వర్షం పడుతుంది నైట్ అంతా కూడా. ఇక మాకు మెలకు రాలేదు, చల్లగా ఉండేసరికి క్లైమేట్. ఇక అప్పుడు లేచి గబగబా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా నేను ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా దోశ పిండి అయితే ఉంది కదా చట్నీ కోసం అని చెప్పి చట్నీకి పల్లీలు అవన్నీ కూడా వేపుకొని పక్కన పెట్టుకున్నా. ఇక కొంచెం లేట్గా లేచినా సరే ఇంకా మన పని అయిపోయినట్టే, అస్సలు టైం ఉండదు. ఎంత హడావిడిగా ఉండిద్దంటే బాబోయ్, ఇక పరుగులే, ఇంకా అసలు ఎప్పటికైద్దిరా బాబు అనిపించిద్ది. పైగా నాకు రాత్రి నిదట్లో ముక్కు పట్టేసింది. నిన్న నైటే నాకు ఎందుకు గొంతు తేడాగా అనిపించింది. సో ఇంకా నాకు ముక్కు పట్టేసి గొంతు నొప్పి, కొంచెం నీరసంగా అట్లయితే ఉంది. నాకు చాలా రెస్ట్ తీసుకోవాలి అనిపించిద్ది. నాకు నేను ఏదైనా తట్టుకోగలుగుతా కానీ ఇలా అయితే మాత్రం చాలా కష్టంగా అనిపించిద్ది అసలు.
నాలుగు ఎందుకే, నాలుగు ఎందుకు తీసావు?
ఇంకా బయట క్లైమేట్ చూసారు కదా ఎలా ఉందో, చల్లగా ఇంక ఫుల్ వర్షం పడి పడి ఆగినట్టుంది. అప్పటికే టైం 9 అయింది. ఇంకంతే, క్లైమేట్ చల్లగా ఉంటే అస్సలు మెలకువ రాదు. పైగా ఈ పిల్లలతోటి మా వారు కూడా లేట్గా పడుకుంటారు కదా, మీటింగ్స్ అన్నీ అటెండ్ అయ్యి పడుకునేసరికి చాలా లేట్ అయిపోయిద్ది. ఇంకా నేను నిన్న మునగాకు అయితే తీసుకున్నాను కదా, ఇంకా మునగాకు కోసం అని చెప్పేసి కందిపప్పు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నా. ఇడ్లీ I mean dosa పిండి కూడా వాటర్లో పెట్టుకున్నా. మీరు ఇలాగే చేస్తారా? ఫ్రిడ్జ్లో నుండి తీసి వాటర్లో కానీ జస్ట్ కూలింగ్ పోయేంత వరకు వెయిట్ చేస్తారా అనేది చెప్పడం మర్చిపోవద్దు. ఎందుకు అంటే మనం అలాగే పెట్టేసుకుంటే కూలింగ్ తొందరగా తగ్గదు.
అమ్మో, దా కుంకుమ పెట్టుకుంటావా వెనక.
కళ్ళు మూసుకో.
ఇక హవికి నిద్ర లెగిస్తే ఇక ఎత్తుకో ఎత్తుకో అనే మాట తప్ప ఇంకొక మాట రాదు. ఇక నేను స్టవ్ మీద అన్నీ రెడీ చేసేసి పప్పుకి అన్నీ పెట్టేసి కాస్త నానిద్ది, బియ్యం కూడా నాని పక్కన పెట్టేశాను. చట్నీకి అన్నీ రెడీ చేసా. ఇంక మా వారు చట్నీ చేసేస్తారు. ఇక దోశలు కూడా పిండి కూలింగ్ తగ్గుతుంది, దోశలు కూడా వేసేస్తాము. ఇంకా గబగబా నేనైతే ఇల్లు క్లీనింగ్ చేస్తున్నా, మాప్ కూడా పెట్టేసేయాలి. ఇంకా మా వారు పూజ చేస్తారు కదా, నేను మా వారు ఫ్రెష్ అయిపోయాము. హవికి స్నానం నిదానంగా చేపిస్తాను ఒకేసారి తిన్న తర్వాత, ఎందుకంటే పిల్లోడు ఆడుతూనే ఉంటాడు కాబట్టి కొంచెం నిదానంగా రెడీ చేపిస్తే ఫ్రెష్గా ఉంటాడు. ఇంకా నైట్ కూడా అందుకే పడుకునే ముందే చేపిస్తాము. ఫస్ట్ నుంచి ఇంకా అదే అలవాటు. ఇక్కడ చూసారు కదా వీడియోకి ఎట్లా చూపిస్తున్నాడు, మిక్సీ తిప్పుతున్నాడంట. అన్ని పనుల్లో ఉండాలి అని మాత్రం అంటాడు హవి, అసలు ఏ పనిలో ఉండను అనడు. ఆ మిక్సీ ఏమో తిప్పేటప్పుడు వేడిగా ఉంటుంది కదా, మళ్ళీ కాలిందని చెప్పి ఏడుస్తాడు ఒక్కొక్కసారి. సో మాప్ కూడా పెట్టేస్తున్నా. నిన్న నైట్ చికెన్ పాప్కార్న్ తీసుకొని వచ్చాం కదా, సో అందుకని చెప్పి ఇంకా దేవుడికి పూజ చేసుకోవాలా అని చెప్పేసి, అయినా హవి కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు కాబట్టి రోజు మాప్ పెట్టుకోవాల్సిందే. నాకైతే అసలు ఎంత నీరసంగా ఉందో, అసలు ఎంత నీరసంగా ఉందో.
ఇంకా అసలు లేట్గా లేచి పనులు ఇంకా లేట్ అయ్యే కొద్దికి ఇంకా నీరసం వచ్చేసిద్ది నాకు. ఇక పెట్లో బొమ్మలన్నీ తీసుకొచ్చి నిన్న పెట్టాను, అవి మంచం కిందే ఉండిపోయినాయి. ఇప్పుడు అవి అయితే తీసిమని అడిగాడు, అందుకని చెప్పి తీసి అయితే పైన పెట్టాను. ఇక ఆటతోటి ఆడుతున్నాడు. ఇంకా ఆయన దేనికైనా పెట్టి పుట్టి ఉండాలి, రాసి పెట్టి ఉండాలండి. నిజంగా చెప్తున్నా కదా, మా ఆయన ఇట్లా ఇవన్నీ చేస్తున్నాడంటే ఇప్పుడేం చేయట్లేదండి, మా అత్తయ్య అలా చేశారు మా ఆయన్ని. సో ఏం చేశారు ఏంటనేది అయితే చెప్తాను. సో ఇక్కడ హవికి వేడి నీళ్ళు పెట్టేశాను, మా వారు దోశలు అయితే వేసేస్తున్నారు. నేను ఇల్లు మాప పెట్టేశాను. ఇంకా హవికి దోశ వేసి ఇచ్చేసారు, నాకు కూడా వేసి ఇచ్చేస్తా, తినేసేయి నీకు బాగోలే కదా నీరసంగా ఉంది అన్నారు.
చట్నీ కావాలా? తింటావా? చట్నీ కావాలంట పుత్రుడికి.
ఇంకా నాకు ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా అసలు మీకు వాయిస్లో కూడా డిఫరెన్స్ తెలుస్తుంది నాకు తెలిసి. ఇంకా నాకు ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా నాకు కూడా దోశలు ఇచ్చేసి ఇంకా మా ఆయన నాకు ఇచ్చేసి హవికి ఇచ్చేసాడు. ఇంకా హవికి పెడుతూ నేను తింటున్నా. ఆయనకి ఏంటంటే చట్నీ ఉండాలన్నమాట ప్లేట్లో, తిన్నా తినకపోయినా ఆ చట్నీ ఉండాలి. ఓన్లీ హవికి దోశలు వచ్చినా కూడా ఆ రోజు ఖచ్చితంగా చట్నీ చేస్తేనే తింటాడు. ఇంత లేడు, మమ్మల్ని శాసిస్తున్నాడు ఏంటో మరి. నాకు ఫుల్ ఆకలి అవుతుంది, హవికి తినిపించుకుంటూ నేను తింటున్నా. ఒక పక్కన మా వారేమో పాపము మాకు దోశలు వేసిస్తున్నాడు, ఆయన కూడా తినకుండా. ఇంకొకసారి చాలా కేరింగ్గా చూసుకుంటారు, ఒక్కొక్కసారి ఇంకా వాళ్ళకి టైం ఉండదు కదా. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. ఎప్పుడైనా బాగాలేనప్పుడు వాళ్ళు చేస్తే చాలు, అది కూడా చెయ్యాలి అని నేనైతే ఏం చెప్పను, ఆయనకే అనిపిస్తుంది. ఇంక అంతే కదా, నన్ను చూస్తూ ఉంటారు, చాలా చేసుకుంటూ ఉంటాను కదా, చేద్దాము అనిపిస్తుంది వాళ్ళకి. ఇంకా మనము ఏం చేయకుండా బద్ధకంగా ఉంటే వాళ్ళకి కూడా చేయబుద్ధి కాదేమో మరి. ఇంకా ఇక నాకు ఇంకా దోశలు వేసిస్తానే ఉన్నాడబ్బా.
సైకిల్ ఎక్కనా? ఎవరు కొనిపెట్టాలి నాకు సైకిల్? ఎవరు కొనిపెట్టాలి చెప్పు? కొత్త సైకిల్ ఎవరు కొనిపెట్టాలి? ఇప్పుడు దాకా చెప్పావుగా, ఎవరు కొనిపెట్టాలి? ఏయ్, ఎవరు కొనిపెట్టాలి? నేనా అమ్మమ్మ?
అమ్మమ్మ.
కొనిపెట్టు.
పట్టుకో పట్టు.
ఏం కొనిపెట్టాలి అమ్మమ్మ?
గుడ్డు. గుడ్డు.
గుద్దా?
గుడ్డు.
గుద్దావా? సరే సరే. అమ్మమ్మ ఏం కొనిపెట్టాలి చెప్పు? ఏయ్ చెప్పే, ఇందాక చెప్పా. హవి, ఈ వీడియో పెడదాం అమ్మమ్మ వాళ్ళకి, చెప్పు. అమ్మమ్మ ఏం కొనిపెట్టాలి నీకు? కొత్త సైకిలా?
ఇక్కడ ఏమైందంటే చెత్త బండి వాళ్ళు వచ్చారు, విజిల్ వేస్తారనమాట వాళ్ళు. ఆ విజిల్ సౌండ్కి చెత్త డబ్బాలు తీసుకోవడానికి డోర్ ఓపెన్ చేసేసి తీసుకెళ్ళిపోతున్నాడు. అసలు ఆగమంటే ఆగట్లా.
ఏం చేస్తున్నావు నానా? బయట పెట్టు, అక్కడ పెట్టుకో.
రావడానికి ఇంకా టైం ఉంది. ఇంకా మాకు ఇంటికి ఒక పక్కన అపార్ట్మెంట్ ఉండదు, అక్కడ చాలా టైం పడుతుంది. ఇక అక్కడ నుంచి వచ్చేలోపు నేను గబగబా ఇక్కడ మొక్కజొన్న కండివి అవన్నీ తీసేసి అవసరం లేని వేస్ట్ అంతా తొందరగా పడేసామంటే ఒక 2 రోజుల దాకా రారు కాబట్టి కొంచెం మనకు కూడా డస్ట్ అనేది తగ్గుతుందని నాకు అనిపిస్తుంది. ఇక మునగాకు నిన్న తీసుకొని ఇలా కవర్లో పెట్టేసరికి అది జస్ట్ ఇలా పట్టుకుంటే చాలు మొత్తం ఆకు ఊడిపోతుంది. నాకైతే ఇది భలే నచ్చింది. మనం ఓ కష్టపడి ఆకు ఒలుచుకోకుండా చక్కగా అయితే అయిపోయింది అబ్బా అనిపించింది. ఇక అదంతా కూడా అట్లా పెట్టేసి ఇంకా చెత్త అంతా తీసేసి గబగబా అంతా కూడా తీసుకొని వెళ్ళి చెత్తకైతే వేసేసి వచ్చేసాను.
వేసేసి వచ్చి చెత్త అంతా కడిగేసి అదంతా పెట్టేసి ఇంకా ఇక్కడ మునగాకంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా టమాటాలు అవన్నీ కూడా కట్ చేస్తున్నా. అప్పటికే టైము 9:30 పైన అయిపోయింది. అసలు బాక్స్ ఎప్పటికైద్ది ఏమో తెలీదు. ఇంకా 10 o'clock కల్లా మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఆయనకేమో చిరాకు చిరాకు కూడా ఉంది. ఇక టమాటాలు కూడా అసలు లేవు, ఏం లేవు. నిన్న అడిగాడు మా ఆయన, నేను చెప్పడం మర్చిపోయాను. ఇక పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళు టమాటాలు ఇంకా నిమ్మకాయలు కూడా ఇచ్చారు. మరి నిమ్మకాయలు చాలా ఉన్నాయంట, తీసుకోమని ఇచ్చారు. సరేలే ఇంకా రేపు నిమ్మకాయ పులిహోర అయినా చేసుకుందాంలే అనుకున్నా. ఇక మునగాకు పప్పు మీరు ఎప్పుడైనా తింటారో లేదా చెప్పండి. ఈ క్లైమేట్స్ చేంజెస్, వైరల్ ఫీవర్స్ అవి ఉన్నాయి కదా, మునగాకు వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మునగాకు కానీ ములక్కాయ కానీ అసలు మునగ చెట్టులోనే చాలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అది పాలిచ్చే తల్లులు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు, మగాళ్ళు, చిన్నపిల్లలు అందరికీ మంచిది. సో ఎప్పుడైనా మునగాకు తాలింపు అని, లేదా మునగాకు కారము, మునగాకు పప్పు, ములక్కాయలు అలా అన్నీ వాడుతూ ఉంటే మన హెల్త్కి కూడా మంచిది. ఇంకా ఎలాగో ఉంది, నాకు బాగాలేదు కాబట్టి ఇలా తింటే కొంచెం ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది అని చెప్పేసి ఇట్లయితే ఇంకా నేను పెట్టేసుకుంటున్నాను. హవి గారేమో ఇక్కడ జయ హనుమాన్ ఆదిపురుష్లో జై శ్రీరామ్ సాంగ్ చూస్తా ఆయన కూడా గద పట్టుకుని కూర్చున్నాడు. ఇప్పుడేమో రాముడు భక్తుడు అయిపోయాడు జయ హనుమాన్ నుంచి. ఇంకా ఆయన ఇష్టము మొత్తము వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు, జయ హనుమాన్ తర్వాత జై శ్రీరామ్ అని చెప్పేసి ఆ దేవుళ్ళ చుట్టూనే ఆయనకు నచ్చినట్టున్నాయి. ఇంకా మళ్ళీ ఇప్పుడేమో మహావతార్ నరసింహ సాంగ్ ఉంది కదా, లయన్ స్వామి పెట్టు, లయన్ స్వామి పెట్టు అని చెప్పి చూస్తాడు, మంచిగా చూస్తాడు. అవి ఇంకా మనం కూడా నేర్పించాలి కదా, దేవుళ్ళు పూజలు భక్తి అవన్నీ కూడా మంచిదే కదా, ఏదైనా మన మంచికే. ఇంకా నీళ్ళు కూడా కాగిపోయినాయి, నీళ్ళు పక్కన పెట్టేసి అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా కుక్కర్ కూడా విజిల్ పెట్టేశాను. ఇంకా నేను ఇప్పుడు అక్కడ చెత్త చెదారం అంతా బేరుకుపోయింది కిచెన్ అంతా కూడా. ఇంకా మళ్ళీ నీట్గా చేసుకోవాలి, ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాల్సిందే. ఏ కొంచెం సేపు టైం లేకపోయినా కూడా ఇంకా అయిపోయినట్టే. ఇంతకీ నేను చెప్పడం మర్చిపోయాను కదా, మా ఆయన్ని మా అత్త అలా తయారు చేసింది అని చెప్పేసి. చిన్నప్పుడు మా అత్తయ్య వాళ్ళకి మిక్సీలు అవేం లేవు కదా, మీకు తెలుసు కదా ఒక 30 years back ఏమున్నాయి ఏం లేవని చెప్పేసి. మిక్సీలు గ్రైండర్స్ అవి ఏమి ఉండే కాదు, ఫ్రిడ్జ్లు ఉండే కాదు, ఒక టీవీ మ్యాండేటరీ, అది కూడా ఒక ఎవరో ఒకళ్ళ ఇంట్లో ఉండేది. ఇప్పుడంటే మనకు అన్నీ వచ్చేసాయి కానీ అప్పుడైతే ఇవేమి ఉండే కాదు. ఇక మా అత్తయ్య ఏంటంటే ముగ్గురు పిల్లలు కదా మా అత్తయ్యకి, మా ఆయన, మా ఇద్దరు ఆడపడుచులు కదా. సో వాళ్ళకి స్కూళ్ళు పంపించుకోవాలి, రెడీ చేసుకోవాలి, బాక్సులు, టిఫిన్లు, ఇంకా మా మామయ్య జాబు, ఇంకా అట్లాగా అందరికీ టిఫిన్స్ ఉండాలి, మళ్ళీ బాక్సు ప్రిపేర్ చేయాలి, ఇంకా అట్లా అన్నమాట.
ఖుషి వద్దా? వద్దు, ఖుషి వద్దా? ఆగే చెయ్యి నీ అక్కడ నన్ను అక్కడ ఇంకా నేనే అంటే ఏంటి నీ బాధ? ఏ లేచిందా? ఇంకేడికి లేచేది? Bad boy, bad boy.
ఆ కాలుకి ఒక సాక్స్, ఈ కాలుకి ఒక సాక్స్ వేసుకున్నాడు, మ్యాచింగ్ సాక్స్ ఉన్నా సరే.
ఛీ, బ్యాడ్ బాయ్. మరి సామి దండం పెట్టుకుంటే ఎట్లా దండం పెట్టుకుంటావు? ఇది ఎట్లా పెట్టుకుంటావు కదా? ఆ? ఎట్లా పెట్టుకుంటావు చెప్పు. ఏమని అంటావు? అమ్మా
గోవిందా అంట. అలా కళ్ళు మూసుకొని నిద్రపోతా పడుకుంటావు హవి స్వామికి దండం పెట్టుకుంటా.
చెప్పు.
ఇంకైతే మా అత్తయ్యకి అప్పుడులో రోళ్ళు ఉండేవన్నమాట. అది కూడా ఒక రోలే ఉండేది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రోల్లో వేసుకునే వాళ్ళు అనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళు మొత్తం నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు ఒకే ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అనమాట. మా అత్తయ్య వాళ్ళ నాన్న నలుగురు పిల్లలకి 4 పోర్షన్లు ఇల్లు ఇచ్చారు. అందరూ అక్కడే ఉండేవాళ్ళు, అందరూ ఉమ్మడిగా ఉండేవాళ్ళు అనమాట. అంటే ఎవరి సంసారం వాళ్ళది, అంటే అందరు కలిసి ఉండేవాళ్ళు ఒకే బిల్డింగ్లో లాగా, వరుసగా 4 ఇల్లుల్లాగా. సో ఇంకా అప్పుడు అందరితో కలిసిమెలిసి చక్కగా పిల్లలు పిల్లలు అందరూ ఒకే ఏజ్ పిల్లలు ఉండేవాళ్ళు, బాగుండేది. ఇంకా మా అత్తయ్య ఏంటంటే మా ఆయనకి ఏం చెప్పేవాళ్ళు కాదు, కానీ మా ఆయనే ఇంకా అర్థం చేసుకునేవాడు అనమాట. అన్నీ అర్థం చేసుకొని మంచిగా హెల్ప్ చేయడము. ఇప్పుడు మా అత్తయ్య రోలు రుబ్బుతున్నారనుకోండి పిండి, మా ఆయన కూడా హెల్ప్ చేసేవాళ్ళంట. సో అది గ్రేటే కదా. మనము చిన్నప్పటి నుంచే పిల్లలకి అన్ని విషయాల్లో కూడా, ప్రతి విషయంలో కూడా వాళ్ళని మనతో పాటు అన్నీ నేర్పించాలి. మగపిల్లలు నేర్చుకోకూడదని రూల్ ఎక్కడ లేదు. నాకు తెలిసి మా పిన్ని వాళ్ళు కూడా ఉన్నారు. మా పిన్ని వాళ్ళకు కూడా ఇద్దరు అబ్బాయిలే. ఇద్దరు అబ్బాయిలు అన్నయ్యలు అన్ని పనులు చేస్తారు, అన్నీ ఆ దోశలు వేస్తారు, వంటలు చేస్తారు, ఇంట్లో పనులు చేస్తారు, అన్నీ చేస్తారు. ఏ ఆడపిల్లలు ఎందుకు చేయాలి? మగపిల్లలు కూడా రేపు జాబ్ వచ్చినా లేకపోతే ఏదైనా కాలేజ్కి వెళ్ళి చదువుకునేటప్పుడు అన్నీ వాళ్ళకి రావాలి కదా. సో చాలామంది ఏంటంటే మగపిల్లలకి ఏం నేర్పించకూడదు, ఏం నేర్పించకూడదు అని చెప్పి అనుకుంటారు. నా ఉద్దేశం ఏంటంటే
పట్ ఆ ఆ ఆ.
బాగుందా? ఇక పులుపు తెలియట్లేదు కదా తిని తిని. యాషాలు.
మగపిల్లలకి అన్నీ నేర్పించాలి. అన్నీ నేర్పిస్తేనే వాళ్ళు అన్నీ నేర్చుకుని, ఇంకొక విషయం ఏంటంటే మనం గారాబం చేయడం వల్ల వాళ్ళు చెడిపోతారు తప్ప ఏమి లాభం లేదు. కానీ ఇంట్లో ఒక రెస్పాన్సిబిలిటీస్, ఈ పని ఆ పని చెప్పడం వల్ల వాళ్ళు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మా ఆయన్నే చూడండి, నాకు ఒక చిన్న నొప్పి కూడా తెలియనివ్వడు. అంటే ఏదైనా బాగాలేదు అంటే ఆయన హెల్ప్ చేస్తాడు. అదే ఇప్పుడు చేయని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళైతే అసలు ఏం చేయరు, చేసుకుంటే చేసుకున్నదిలే లేకపోతే లేదు అని చెప్పేసి. సో నేనైతే ఖచ్చితంగా చెప్తాయి దీనికి మొత్తము మా అత్తయ్యకే ఇస్తానన్నమాట క్రెడిట్స్ మొత్తం. మా అత్తయ్య ఇలా పెంచారు కాబట్టి మా ఆయన ఇంత కేరింగ్గా ఉన్నాడని చెప్పి. ఇంకొకటి తత్వంలో కూడా ఉండిద్ది, మనం ఎంత మంచిగా చేయాలి అని చూసినా ఇంక వాళ్ళ తత్వంలా కూడా ఉండిద్ది. ఇక మొత్తానికి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసా. మునగాకు పప్పు తాలింపు పెట్టేసి, మా ఆయనకి చిప్స్ కావాలి కదా, చిప్స్ పెట్టేస్తే ఇక్కడ హవి గారు కూడా వాళ్ళ నాన్నతో పాటు సాక్స్లు వేసుకొని ఇంక వెళ్ళిపోతాడంట ఆఫీస్కి. ఆ బాయ్ అని చెప్తున్నాడు నాకు, ఉండడంట ఏంటో మరి. అది కూడా అదొక సాక్స్ ఇదొక సాక్స్, సేమ్ కలర్ సాక్స్ వేస్తే వద్దు. ఈ లిఫ్ట్కి ఏం ప్రాబ్లం వచ్చిందో తెలీదు, ఎప్పుడు చూడు ఏదో ఒక ప్రాబ్లంతో ఆగిపోతూనే ఉండిద్ది. అసలు ఎవరి వల్ల పాడైద్దో కూడా అర్థం కాదు ఇంతమంది మీద. ఇంకా మా ఫ్లోర్లోనే ఆగిపోయి ఉందన్నమాట సగానికి. ఇంక అందుకే మా వారు స్టెప్స్ దిగి అయితే వెళ్ళిపోయారు. ఈ లిఫ్ట్ ఎప్పుడు నెలకు ఒకసారైనా రిపేర్ రావాల్సిందే. అసలు ఎందుకు ఇంత రిపేర్ వచ్చిందో అర్థం కాదు. మేము కూడా మా అపార్ట్మెంట్స్లో లిఫ్ట్ ఉంటుంది కానీ ఎన్నిసార్లు అయితే అస్సలు ప్రాబ్లం రాదు. అక్కడ పైగా 20 ఫ్యామిలీస్, 10 మంది పైగా పిల్లలు అల్లరి అల్లరిగా వాడతారు, అయినా కూడా అది బాగానే ఉండిద్ది. మరి ఇక్కడ ఏంటో ప్రాబ్లం నాకు అర్థం కాదు.
ఏం నానా?
ఏమిపో.
Spider man,
ఏమిపో.
Spider man ఏమి పోయింది?
ఏమిపో. I.
పడుకోకుండా ఆడుతున్నావు, ఇప్పుడు ఏడుస్తున్నావా? ఎత్తుకుంటా, నిజంగా పడుకోవాలి. వెంటనే పడుకుంటావా? నిజంగా పడుకుంటావా? 5 మినిట్స్ కంటే ఎక్కువసేపు ఎత్తుకోను నేను.
ఎత్తిక్.
ఎత్తుకొని ఎత్తుకొని చేయి నొప్పి వస్తుంది.
ఎత్తికో.
పడుకోవచ్చు కదా నువ్వు, ఇంకా పెద్దోడు అయిపోయావు. వద్దా? పెద్దోడు అవలా? అయ్యావు తల్లి. వద్దా? సరే, 5 మినిట్స్లో బొజ్జుంటావా? ఏంటిది? జై కదా, క్రికెట్ బ్యాట్ కదా నీకు? నిద్రపోకుండా ఆడుతున్నావా? భయం ఉందా నీకు? క్రికెట్ ఆడుతున్నావు ఇప్పుడు? ఓకే, ఆడు ఆడు. అన్నంలో నేను చేసిన తప్పేంటంటే మునగాకు ఇదిలిచ్చాను కదా, అప్పుడు కాడలు ఏరాను కానీ హడావిడిగా లేట్ అయిపోయిందని చెప్పి కొన్ని ఏరలేదు కదా. ఇదిగో ఈ పొలాలు అయితే తయారైనాయి. మా ఆయన వచ్చి నాకు ఎన్ని తిట్టులు తిడతాడో తెలియదు. చాలా పొలాలు ఏరుకొని తినాల్సి వస్తుంది. అలా నవిలి తినడానికి అంత గట్టిగా ఉన్నాయి. అదే లేతదైతే నలిగిపోయేది. ఒక్కొక్కసారి అంత హడావిడిలో ఇలాంటి మిస్టేక్స్ జరిగిపోతూ ఉంటాయి. మీరు కూడా చేస్తారు ఇలాగే ఎప్పుడైనా? <laughs> మీరు తల్లి చేస్తారా? చెప్పు. ఏ క్రికెట్ బ్యాట్ బాల్ క్రికెట్ ఆడతావా? సరే తల్లి. అన్న ఆడుతున్నాడా? సరే. నిద్రపోవా నాన్న? అసలు ఇది ఇల్లేనా? టైం 2 అయ్యింది. కార్డ్స్ అన్నీ పరిచావు, బొమ్మలన్నీ ఇసిరేసావు. ఇది ఇల్లేనా? ఇంకా చాలేదని ఇంకా చేస్తున్నావు. డబ్బాలో బొమ్మలన్నీ కింద పారేసావు. ఇది ఇల్లేనా చెప్పు నాకు. ఇది ఇల్లేనా? బొమ్మలన్నీ పెట్టు, పెట్టిలో ఎక్కు ఎక్కు పైకి ఎక్కు. బొమ్మలన్నీ పెట్టు పెట్టు, బొమ్మలన్నీ పెట్టవు, పెట్టు. నవ్వుతావేంటి? కొత్త సైకిలా? సరే ప్లీజ్ తల్లి, అన్ని లోపల పెట్టు తల్లి, పెట్టులో పెట్టు తల్లి, కింద పడేయకు నానా. పెట్టులో పెట్టు నానా. ఇదిగో పెట్టి కింద పెట్టనా, పెట్టి కింద పెట్టనా? ఇదిగో పెట్టులో పెట్టమ్మా బంగారు కొండ. అక్కడ పెడతావా? సరే తల్లి. ఓ 2 క్రెయిన్సా? 2 క్రెయిన్స్. ఓ సూపర్ నానా. అవన్నీ ఇందులో వేద్దాం దా బంగారం. హెల్ప్ చేయనా అమ్మకి? క్రెయిన్లో క్రెయిన్ ఎక్కిస్తున్నావా? అవునా? సరే తల్లి. జుయ్యి అబ్బాయా అన్నాడా?
అబ్బాయి. అబ్బాయి.
అబ్బాయిని తీనా? ఉండని, డ్రైవింగ్ చేస్తున్నాడు అబ్బాయి, ఉండని.
ఇక మేము భోజనం చేసిన తర్వాత హవి అస్సలు పడుకోవట్లేదు. 3 o'clock దాకా కూడా ఇల్లంతా గందరగోళం చేశాడు. నాకు అసలుకే బాగోలేదంటే హవి నాకు ఇంకొంచెం ఎదురు పనులు చేస్తున్నాడు అనమాట. పైగా ఇప్పుడు మా మామయ్యకి కూడా అసలు బాగాలేదు, కళ్ళంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఇంకా అత్తయ్య ఏమో మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉన్నారు, మామయ్య ఒక్కళ్ళే విజయవాడలో ఉన్నారు. అదొక వైరస్ అంట, చాలామందికి వస్తూ ఉంది. అసలు తట్టుకోలేకపోతున్నాము. అసలు కళ్ళల్లో కారం పోసినంత మంటగా అయితే ఉండిద్దంట. అమ్మో ఫొటోస్ పెట్టారు, నాకు చాలా భయమేసింది ఆ ఫొటోస్ చూసి అయితే. అసలు నిన్నంతా అయితే కళ్ళు కూడా కనిపించలేదంట పాపం. ఇంక ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉంది, కొంచెం క్లియర్ అయింది. Medicines, syrup, lotion, I mean eye drops అవి ఉంటాయి కదా, సో అయితే వేసుకుంటున్నారంట. సో ఇప్పుడు బాగానే ఉంది. నేనే అత్తయ్యని రావద్దని చెప్పాను, మళ్ళీ అది ఇన్ఫెక్షన్ కదా, మళ్ళీ అత్తయ్యకి కూడా వచ్చేసిద్ది, ఇంక ఇబ్బంది పడాల్సి వచ్చిద్ది, నేను ఒక్కడిని ఎట్ల కొట్లో ఉంటానులే అని చెప్పారు మా మామయ్య. కానీ ఇలాంటప్పుడే కదా మనం తోడుండాలి. కానీ మా మామయ్య చెప్పింది కరెక్టే, కానీ మనం కూడా తోడుండాలనేది నా ఉద్దేశం. ఈ హవి అసలు పడుకోనే లేదు. ఇంక సరే ఎట్ల కొట్ల ఏదో ఒకటి ఏమన్నా తింటే ఏమన్నా పడుకుంటాడేమో, ఆకలేస్తుందేమో అని చెప్పేసి మునగాకు పప్పుతో తిన్నాడు. కానీ అంత ఇష్టంగా ఏం తినలేదు. అవి ఆకులు ఆకులుగా వచ్చినాయి కదా, మా ఆయన ఏమంటాడు ఏంటో అని నాకైతే చాలా టెన్షన్గానే ఉంది. ఫోన్ చేస్తే బాగానే ఉందిలే ఇంక ఏరుకున్నాను అన్నాడు పాపం, ఇంకేమనలేదు. స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేశాను. స్వీట్ కార్నే పెడుతున్నాను ఇంకా 4-5 రోజుల నుంచి, కాయలు కూడా ఏమీ లేవు. ఇంకా స్వీట్ కార్న్ పెడితే తింటాడని చెప్పి.
ఏమొస్తుంది స్వీట్ కార్న్లో? ఏమొస్తుంది? ఇక్కడ నుండి ఊతున్నావు? అమ్మో అమ్మో ఓ తల్లి, ఏమొస్తుంది తల్లి స్వీట్ కార్న్లో?
నేను.
నువ్వేం చేస్తావు? ఊదుతావా? ఏమొస్తుంది స్వీట్ కార్న్లో? ఏమొస్తుంది చెప్పు.
బువ్వ.
పొగ వస్తుందా? పొవ్వా అదే పొగ పొగ.
బువ్వ. అంటే.
నేను Myntraలో ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను బర్త్డే కోసం అని చెప్పి. సండే రోజు అంటే సెప్టెంబర్ 21న నా బర్త్డే కదా, నేను సెప్టెంబర్ 12న అట్లా పెట్టాను. ఇది వచ్చేసింది ఈరోజు. సరే ఇంకా ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి ఈసారి కొంచెం డిఫరెంట్గా పెట్టాను. ఇది బ్లూ కలర్లో వచ్చింది. నేను పెట్టినప్పుడు ఇది ఈ కలర్ చూపించలేదు అక్కడ, అదొక లైట్ సిల్వర్ ఆ టైప్లో ఉంది. సరే చూద్దాము, Myntraలో ఫస్ట్ టైం నేను ఆర్డర్ పెట్టడం, సో క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటో కూడా తెలీదు. మింత్రా అంటే చాలా కాస్ట్ కూడా ఎక్కువే కదా. ఈ డ్రెస్ నాకు వచ్చేసి 1500 రూపీస్ అయితే పడింది. సో నాకు కొంచెం టైట్గా కూడా అనిపించింది, ఇంకా నాకు అంత లుక్ రానట్టు అనిపించింది. పైగా నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ప్యాంట్ ఇచ్చారు కదా, ప్యాంట్ మీద అంతా ఎంత పెద్ద పెద్ద మరకలు ఉన్నాయి. పైగా ఇది లైట్ కలర్ కదా, ఇంకా పోతాయో లేదో కూడా తెలీదు. ఇంకా నేనేమనుకున్నానంటే ఇది రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నా. సో కొన్ని ఫొటోస్ అయితే దిగాను. ఇంతకీ మీకు నచ్చిందా ఈ డ్రెస్ చెప్పండి. నేను ఇదిగో అది మొత్తం మరకలు అనమాట. నాకు అసలు షాకు, ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాను. అయ్యో ఏంట్రా బాబు మళ్ళీ ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాలా డ్రెస్కి అని చెప్పేసి. ఇక మా అమ్మ వాళ్ళు కొనిచ్చారండి ఈ డ్రెస్. నేను ఎప్పుడు బర్త్డే పెళ్ళై 10 ఏళ్ళు అయినా కూడా బర్త్డేకి మ్యాక్సిమం మా అమ్మ వాళ్ళే కొనిపిస్తారు. ఇంకా అదేమో మరి ఇంకా నేను అడుగుతాను, వాళ్ళు కొనిపిస్తారు. మా ఆయన ఎన్నోసార్లు కొనిపెడతాడు, కానీ బర్త్డేకి మాత్రం మా ఆయనే మా డాడీ వాళ్ళే కొనిపిస్తారు. డ్రెస్ మాత్రం రిటర్న్ పెట్టేశాను, ఇంకా రేపు తీసుకెళ్ళిపోతారు. ఇంకా నాకు నచ్చలేదు అది. ఇంకా అట్లా రావడం. ఇంక ఈవినింగ్ అయింది, అవి పడుకొని నిద్ర లేచాడు. ఇంకా పిల్లలు కూడా వచ్చారు. నాకు గొంతు ఇంకా బాగా పెయిన్ వచ్చేస్తుంది, ముక్కు అస్సలు అన్బ్లాక్ అవ్వట్లేదు. అందుకని చెప్పి ఇక్కడ నేను లెమన్ టీ అయితే పెట్టుకుంటున్నా. అప్పుడు నేను షార్ట్ తీసి పెట్టాను కదా. ఇంక ఇక్కడ ఏంటంటే జస్ట్ వాటర్ బాగా మరిగిన తర్వాత మనము దీనిలోకి లెమన్ అన్నీ రెడీగా పెట్టుకుంటున్నా. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు గందరగోళంగా. వీళ్ళు నిమ్మకాయలు తింటారంట, నిమ్మకాయ ఇవ్వండి నిమ్మకాయ ఇవ్వండి అంటే ఒకటే గొడవ.
ఇంకా నీళ్ళు మరిగేటప్పుడు ఒక స్పూన్ అయితే నేను టీ పొడి కూడా వేసాను, పిల్లలు కూడా తాగుతామన్నారు. సో క్లైమేట్ కూడా చల్లగా ఉంది కాబట్టి కొంచెం తాగితే నోటికి వేడిగా వైరస్లు అవి ఇవి రాకుండా పిల్లలకు కూడా బాగుండిద్దిలే అని చెప్పి నేనైతే ఇంక ఇక్కడ బాయిల్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. అంతలోపు ఇక్కడ హనీ కూడా స్వీజ్ చేసుకుంటున్నా, షుగర్ అయితే వేసుకొని నేను. మీకు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, నాకైతే హనీతోనే నచ్చింది, లాస్ట్ టైం కూడా అలాగే చేసుకున్నాను కాబట్టి. ఇంక ఇప్పుడు ఇంట్లో హేత్విక్, జశ్వంత్, దర్శిని కూడా ఉన్నారు, వాళ్ళ ముగ్గురు కూడా అయితే ఇక్కడ చేస్తున్నాను. జస్ట్ వాటర్లో కొంచెము టీ పొడి వేసుకొని బాయిల్ అయ్యేలోపు రెడీ అయిపోయింది. జస్ట్ 1 మినిట్ బాయిల్ చేసుకొని ఇక తీసేయడమే. ఇంకా దానిలో లెమన్ జ్యూసు, హనీ వేసేసుకొని ఇంకా పిండేసుకొని తాగేయడమే. టేస్ట్ అయితే బాగుంటుంది. సబ్జాలు కూడా నానబెట్టుకున్నా కదా, సబ్జాలు కూడా వేసుకుంటే ఒంటికి చలవ కూడా చేస్తుంది. సో కొంచెం ఏంటంటే గొంతు పెయిన్, త్రోట్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు కొంచెం వేడిగా తాగితేనే మంచిది. సో కొంచెం త్రోట్లో ఉన్న బ్యాక్టీరియా అదంతా కూడా చచ్చిపోయి కొంచెం గొంతుకు కూడా బాగుండిద్ది అని చెప్పి అయితే తాగుతున్నాను. కానీ చాలా ఇబ్బందిగా ఉంది నాకు అసలు. ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పండి. హనీ కూడా యూజ్ చేసినా గొంతుకు బాగుంటుందని చెప్పి యూజ్ చేస్తున్నా కానీ నాకు రిజల్ట్ అయితే ఏం కనిపించలేదు. ఇంకా చూడాలి ఎన్ని రోజులకు తగ్గిద్దో ఏంటో అని చెప్పి. ఇక్కడ అంతా గార్నిష్ చేసినట్టు పెట్టాను కానీ అవ్వలేదు. బాగా కాలుతుంది కదా, వేడివేడిగా పిల్లలు తాగలేరు కదా అని చెప్పి పక్కనైతే పెట్టేసి ఉంచాను. కొంచెం చల్లారాక ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు కదా అని చెప్పి నాకు ఒక్కదానికే కప్పు, ఇంకా మిగిలిన వాళ్ళకి గ్లాసులే, ఎందుకంటే కప్స్ లేవు కాబట్టి ఇక్కడ తాగుతా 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 అని అడుగుతున్నాడు. ఇక తాపిస్తే తాగలేడు కదా, చాలా వేడిగా ఉంది, నాకు గొంతుకు హాయిగా ఉంది.
వేసేసాడు నాకు, అబ్బా కడుపు నిండిపోయింది ఈరోజు.
No me, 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 no me.
తాగండి తాగండి, చల్లగా అయిందిలే, తాగండి. దాన్ని నువ్వు కూడా తాగుతురా.
నాకు తెలిసి ఇది కళ్ళులా ఉన్నాయా?
అవి కళ్ళు కాదు సబ్జాలు, బాగుంటాయి, తాగాలి.
సబ్జా
ఆంటీ, నేను దీన్ని కాట్లేట్ జరుపుతా, దెయ్యం వస్తుందని చెప్పను అంటే ఎట్లా?
దాని తర్వాత నేను ఇన్స్టెంట్ గోరింటాకు అయితే ట్రై చేశాను. కొంచెము నిమ్మకాయ పిండేసుకొని దానిలోనే కుంకుమ కలిపేసి ఇక బాగా కలిసిపోయిన తర్వాత ఇట్లయితే చుక్కలు పెట్టుకున్నా. కొంచెం వాటర్ ఎక్కువైనట్టుంది అందుకే జారిపోతుంది. ఒక పావు గంట 20 నిమిషాలు కారిపోయింది. దాని తర్వాత వాష్ చేసి చూసారు కదా ఎంత మంచిగా పండిందో. ఎప్పుడైనా పండగలకి, ఇప్పుడు దసరాలు కదా, టెంపుల్స్కి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా పెట్టుకొని వెళ్ళొచ్చు. నేను మెరూన్ కలర్ పెట్టుకున్నాను, మీరు రెడ్ కలర్ కుంకుమ ఉంటే పెట్టుకోండి, చాలా బాగుండిద్ది. ఇంకా దాని తర్వాత కొంతసేపు పవర్ పోయింది. ఇక అవి బయటికి వెళ్ళి కూర్చుంటే కరెంట్ వచ్చింది. కానీ ఇంకా జశ్వంత్కి ఎగ్జామ్స్ ఉన్నాయంట, ఇంకా బుక్స్ తీసుకొని వస్తే ఇక చూస్తూ ఉన్నాము. అప్పటికే టైం 7 పైన అయిపోయింది. అవికి ఫ్రెష్ చేయించి ప్రైమ్లో కూలీ మూవీ వచ్చిందని చూశాను యాడ్లో. సరే ప్రైమ్ ఉంది కదా అని చెప్పి ఇంకా కూలీ మూవీ అయితే స్టార్ట్ చేశాను. మీరు చూసారా మూవీ ఎలా అనిపించింది? నాకు బాగా నచ్చింది. సో చాలా మంచిగా అనిపించింది. దాని తర్వాత వాళ్ళ నాన్న రానే వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఆటలే ఆటలు, మళ్ళీ 11 అయింది.
టైం ఎంత అయింది? 11ంటికి మజ్జిగ కలుపుకుంటున్నారు మీరిద్దరు.
నొక్కు నొక్కు
ఏ ఆ పెద్ద మనిషి నిద్రపోవా నువ్వు?
కిందకను అనే కిందకి. సరే, ఆ చేత్తో అను, ఆ చేత్తో అను.
అను అది అంతే.
తల్లి పాలా?
మజ్జిగ అంట.
మజ్జిగ తాగు.
పట్టు. లస్సీ లస్సీ.
బాగుందా? బాగుందా తల్లి?
బాగుందా?
నీ వాచ్ చూపించు, నీ వాచ్ చూపించినానా?
ఇది చాలు ఇది.
బాగుందా?
బాల.
నాకు అసలు ఎంత భారంగా ఉందో, ఎంత తలనొప్పిగా ఉందో. ఈ పిల్లోడేం పడుకోడు అసలు. ఇంకా దాని తర్వాత అట్లట్లా మళ్ళీ 11 చేసేసాడు అబ్బా. అప్పటికి అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని పడుకునేసరికి నాకు ఇంకా నిద్ర పట్టక నాకు 1 o'clock అయింది. రేపు చెప్తా ఏమైందో.